Hi friends, welcome to my channel. హాస్పిటల్లో ఉన్న దశరథని చంపబోతూ సుమిత్రకి అడ్డంగా దొరికిపోయిన జోత్స్న అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. శివనారాయణ అయితే సుమిత్రని ఇంట్లోనే పెట్టుకొని వాళ్ళకి అబద్ధం చెప్పి మోసం చేశారని కార్తీక కుటుంబం మీద విరుచుకుపడతాడు. కాంచనని, కార్తీక్ని, దీపని శివనారాయణ ఈ రోజు నుంచి మిమ్మల్ని వెలివేస్తున్నాను, జీవితంలో మీతో నేను మాట్లాడను అని శివనారాయణ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అప్పుడే కార్తీక్ అయితే, ఇక ఆపు తాత, నువ్వు చెప్పేదే కానీ మేము చెప్పేది ఎందుకు వినడం లేదు? నువ్వు ప్రాణాపాయ స్థితిలో ఉండి అలాగే మావయ్య అత్తయ్య గురించి బాధపడుతూ ఉంటే మేమెందుకు ఈ నిజాన్ని దాచిపెట్టామో ఆ మాత్రం అర్థం చేసుకోవేంటి నువ్వు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఏంట్రా అర్థం చేసుకునేది? దశరథికి ఈ విషయం తెలిస్తే దశరథ్ కూడా ఇలాగే మాట్లాడతాడు, జీవితంలో మిమ్మల్ని క్షమించడు అని అంటూ ఉంటాడు శివనారాయణ. అప్పుడే కార్తీక్ అయితే, రా తాత, మేమెందుకు నిజాన్ని దాచిపెట్టామో నీ ముందే నిరూపిస్తాను రా అని అంటూ కార్తీక్ అయితే శివనారాయణ చెయ్యి పట్టుకొని సుమిత్ర గది వైపుకి తీసుకువెళ్తాడు. ఇక సుమిత్ర అయితే అప్పుడే ఇక లేచి అలా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక గుమ్మం దగ్గరే చాటుగా ఉండి ఏం జరుగుతుందో చూడు అని కార్తీక్ అయితే సుమిత్ర దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి, అత్త, మావయ్య 2 రోజుల నుంచి కనీసం భోజనం కూడా చేయడం లేదు, ఆయన్ని చూస్తుంటే చాలా బాధగా ఉంది, రా అత్త ఇంటికి వెళ్దాం అని కార్తీక్ అయితే అంటాడు సుమిత్రతో. అప్పుడే సుమిత్ర అయితే, నేను ముందే చెప్పాను దీపకి, నన్ను మళ్ళీ ఆ ఇంటికి తీసుకువెళ్ళే ఉద్దేశం ఉంటే అక్కడికి నా శవమే వస్తుంది తప్ప నేను రానని, నన్ను బలవంతంగా తీసుకువెళ్ళినా నా చావు తప్ప వేరేది మీరేది కూడా చూడలేరు అని చెప్పాను కదా, పదే పదే ఎందుకు మళ్ళీ నువ్వు నన్ను అడుగుతున్నావు, నీకు కూడా నేను అదే సమాధానం చెప్తాను అని అంటూ ఉంటుంది సుమిత్ర. సుమిత్ర మాటలు విని శివనారాయణ షాక్ అయిపోతూ ఉంటాడు. అది కాదత్తా, ఒక్కసారి ఆ కుటుంబం గురించి ఆలోచించు అని అంటూ ఉంటే, లేదురా, ఒకవేళ నేను ఇక్కడ ఉండడం మీకు ఇష్టం లేకపోతే ఇప్పుడే వెళ్ళిపోతాను, ఆ రోజే వెళ్ళిపోతానన్నాను, కానీ నన్ను దీప వెళ్ళనివ్వకుండా అసలు మీరిక్కడున్నట్టు నేను ఆ ఇంట్లో ఎవ్వరికీ కూడా చెప్పను అని నాకు మాట ఇచ్చింది, అందుకనే నేను ఇక్కడ ఉన్నాను అని అంటూ సుమిత్ర అయితే చెప్తుంది. అప్పుడే ఇక ఆ మాట విని శివనారాయణ సుమిత్ర కనిపించినా కూడా ఇక కనిపించలేదని వీళ్ళెందుకు నిజం దాచారో అర్థం చేసుకుంటాడు. ఇక అర్థం చేసుకొని అప్పుడే బయటకైతే వెళ్తాడు. వెళ్ళిన తర్వాత కార్తీక్ అయితే వస్తాడు. చూసావా, విన్నావు కదా, అక్కడ ఏం జరిగిందో మరి ఇప్పుడు వెళ్ళు, అత్తని వెళ్ళి తీసుకుని వెళ్ళు అని అంటూ ఉంటాడు కార్తీక్. అప్పుడే ఇక శివనారాయణ అయితే కార్తీక్, అవును తాత, అత్త ఇంటికి వస్తే నా శవాన్నే చూస్తారు అని అంటూ ఉంటే ఇంకెలా అత్తని మీకు దొరికిందని చెప్పమంటారు? మీకు చెప్తే నేను ఇక్కడ కూడా ఉండను, వెళ్ళిపోతానని గొడవ చేస్తున్న అత్తని మీకు తెలియకుండా మిమ్మల్ని ఇక్కడే భద్రంగా ఉంచుతాను, ఇంట్లో ఎవ్వరికి కూడా తెలియనివ్వనని మాట ఇస్తేనే అత్త ఇక్కడ ఉంది అని అంటూ ఉంటాడు. అప్పుడే ఆ మాట విని శివనారాయణ అయితే నన్ను క్షమించరా, కోడలు దొరికినా కూడా కానీ సుమిత్ర కనిపించినా కనిపించకుండా లేదని మీరు అబద్ధం చెప్పారు, అందుకనే మీ మీద కోపం వచ్చింది, కానీ ఇటువంటి పరిస్థితి ఉందని నేను అర్థం చేసుకోలేకపోయాను అని శివనారాయణ అంటూ ఉంటాడు. ఇలా ఎన్ని రోజులు అని అంటూ ఉంటాడు శివనారాయణ. అప్పుడేక కార్తీక్ అయితే అత్త మనసు మారి అప్పుడు అత్త ఆలోచనలో పడినప్పుడు మీ మావయ్య ఏం చేస్తున్నారు అంటూ అత్తయ్య నోటి వెంట మావయ్య క్షేమ సమాచారం అడిగినప్పుడు తప్పకుండా మీ ఇంటికి తీసుకొస్తాను అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. రే కార్తీక్, సుమిత్ర జాగ్రత్త, దశరథికి కూడా ఈ నిజం చెప్తే బాగుంటుందేమో అని నాకు అనిపిస్తుంది అని అనగానే మీకు తెలిసినట్టే త్వరలోనే మావయ్యకి కూడా ఈ నిజం తెలుస్తుంది, కంగారు పడకండి అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అమ్మ కాంచన, నన్ను క్షమించు, ఏదో ముందు వెనుక ఆలోచించకుండా నిన్ను చాలా మాటలు అనేశాను అని అంటూ ఉంటాడు శివనారాయణ. మీ స్థానంలో ఎవరున్నా కూడా ఇలాగే మాట్లాడతారు నాన్న, నేనేమీ తప్పుగా అనుకోలేదు అని అంటూ ఉంటుంది సుమిత్ర. నిజంగానే కార్తీక్ అన్నట్టే నా కోడల్ని తిరిగి తీసుకువచ్చాడు, చాలా సంతోషంగా ఉంది అని అంటూ ఉంటాడు. అప్పుడే కార్తీక్ అయితే ముఖ్యంగా అత్త ఇక్కడ ఉందని జ్యోత్స్నకి చెప్పకూడదు, జ్యోత్స్నకి అస్సలు కూడా తెలియకూడదు అని అంటూ ఉంటే ఆ మాట విని సరేరా నువ్వు చెప్పినట్టే చేస్తాను, ఇంట్లో ఎవ్వరికీ కూడా సుమిత్ర ఇక్కడున్నట్టు చెప్పను, చివరికి దశరథకు కూడా అని అంటూ ఉంటాడు శివనారాయణ. అప్పుడే ఇక శివనారాయణ అయితే ఇంటికైతే వెళ్తాడు. వెళ్ళిన తర్వాత శివనారాయణని చూసి జ్యోత్స్న ఎక్కడికి వెళ్ళావు తాత అని అడుగుతూ ఉంటుంది. ఎక్కడికి వెళ్తే ఇప్పుడు ఏంటి నీకు అని శివనారాయణ కోపంగా అడుగుతాడు. నాకు తెలుసు తాత, మమ్మీ కనిపించడం లేదని నువ్వెంత కుమిలిపోతున్నావో, ఎంత బాధపడుతున్నావో నీ బాధ నాకు అర్థమయ్యింది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. ఏం చేస్తాం, కొన్ని జీవితాలు అంతే, మమ్మీ ఎప్పటికి రావాలో అప్పటికే తిరిగి వస్తుంది అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి అదేంటి తాత ఇప్పటి వరకు మా అమ్మ గురించి బావ వెతుకుతున్నాడని ధైర్యంగా చెప్పావు, మళ్ళీ ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావేంటి అని అనగానే అప్పుడే శివనారాయణ అయితే ఏమీ లేదు అని అంటూ ఉంటాడు. తాత ఎక్కడికి వెళ్ళొచ్చుంటాడు, తాత వచ్చిన తర్వాత తాతలో చాలా మార్పు కనిపిస్తుంది అని అనుకుంటూ ఉంటుంది.
జ్యోత్స్న అయితే. అలా అనుకున్న జ్యోత్స్న తాత ఎక్కడికి వెళ్ళాడో ముందు తెలుసుకోవాలని అనుకుంటూ ఉండగా ఇంతలో దశరథ అయితే కిందకి వస్తూ ఉంటాడు. దశరథ భోజనం చేద్దుగాని రా అని అంటూ ఉంటాడు శివనారాయణ. నాకు ఆకలిగా లేదు నాన్న అని అంటూ ఉంటే ఆకలి అదే వస్తుందిరా, నేను తినిపిస్తానుండు అని శివనారాయణ అయితే దశరథకి భోజనం పెడతాడు. భోజనం తినిపిస్తూ ఉంటాడు. సుమిత్రకి ఏమీ కాదు, సుమిత్ర క్షేమంగానే ఉంది అని అంటూ ఉంటాడు శివనారాయణ. సుమిత్ర క్షేమంగా ఉందని మీకెలా తెలుసు నాన్న అని అడుగుతూ ఉంటాడు దశరథ. కార్తీక్ చెప్పాడు కదరా సుమిత్ర ఎక్కడున్నా కూడా క్షేమంగానే ఉంటుందని, అలాంటప్పుడు మరి ఎందుకు భయపడడం, ముందు తిను అని అంటూ శివనారాయణ దశరథకి తినిపిస్తూ ఉంటాడు. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే జ్యోత్స్న అయితే తన గదిలో కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుంది ఇంట్లో? మొన్నటి దాకా బావేమో సుమిత్ర అత్త బానే ఉంది అని చెప్పాడు. ఇప్పుడు తాత కూడా కార్తిక్ బావలాగే మాట్లాడుతున్నాడు. అసలు వీళ్ళిద్దరూ ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? మా మమ్మీ ఎక్కడుందో కార్తిక్ బావకి తెలుసా? తెలిస్తే మా మమ్మీని ఖచ్చితంగా నేను అక్కడి నుంచి పంపేస్తాను అని అనుకుంటూ ఉండగా ఇంతలో పారిజాతం అయితే వస్తుంది. చూసావా తండ్రి కొడుకుల ప్రేమ ఎంత బాగుందో అని అంటూ ఉంటుంది పారిజాతం. బాగుంది గ్రాని, చాలా బాగుంది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అదేంటమ్మా అలా అంటున్నావేంటి జ్యోత్స్న అని అనగానే, ఏంటి బాగుండేది, ఆవిడ గారి ఇంట్లో నుంచి వెళ్ళడమేమో కానీ ఇప్పుడు అసలు వీళ్ళని బ్రతిమలాడలేక, తినమని చెప్పలేక, మనం కూడా తినలేక చాలా అవస్థలు పడుతున్నాము అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక పారిజాతం అయితే నేను అన్నాను కదే, కనీసం కన్న ప్రేమ కాదు కదా, పెంచిన ప్రేమ కూడా నీలో లేదు అని అంటూ ఉంటుంది పారిజాతం అయితే. అప్పుడే ఇక పారిజాతం జ్యోత్స్న మాటలు విని దశరథ షాక్ అయిపోతూ ఉంటాడు. అసలు పెంచిన ప్రేమేంటి, జ్యోత్స్న మా కన్న కూతురు కాదా అని అంటూ షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ఈ విషయం ఏంటో తేల్చాలి, నాన్న చేతే పిన్నిని అడిగించాలి అంటూ దశరథ అయితే ఇక వాళ్ళ మాటలు వినేస్తాడు. ఇక వినేసి వెంటనే శివనారాయణకి చెప్పాలని చెప్పి అక్కడి నుంచి వెళ్తూ ఉన్న దశరథని జ్యోత్స్న అయితే చూసేస్తుంది. ఇక జ్యోత్స్న చూసేసి, ఇదేంటి డాడీ మా మాటలు వినేశాడా, అంత సీరియస్గా వెళ్తున్నాడంటే ఖచ్చితంగా వినేసే ఉంటాడు, డాడీని ఏదోటి చెయ్యాలి అని అనుకుంటూ ఇప్పుడు మా ఇద్దరి మాటలు వెళ్ళి తాతకి చెప్తే తాత ఖచ్చితంగా నిలదీస్తాడు, అప్పుడు గ్రాని నిజం చెప్పేస్తుంది, అలా జరగడానికి వీల్లేదు అని అనుకుంటూ దశరథని శివనారాయణ దగ్గరికి వెళ్తున్న దశరథని మెట్ల మీద నుంచి కిందకి తోసేస్తుంది.
జ్యోత్స్న. అప్పుడే ఇక అది చూసిన పారిజాతమైతే, ఒసే జ్యోత్స్న, ఏం చేసావే నువ్వు? దశరథని పైనుంచి తోసేసావేంటి అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. నువ్వు నోరు ముయ్యి, నేను చెప్పింది చెయ్యి అని అంటూ జ్యోత్స్న అయితే పారిజాతానికి షాక్ ఇస్తుంది. అప్పుడే శివనారాయణ దశరథ మెట్ల మీద నుంచి దొల్లుకుంటూ రావడం చూస్తాడు. దశరథ దశరథ అంటూ ఇక తలకి దెబ్బ తగిలి ఉన్న దశరథని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు శివనారాయణ. డ్రైవర్ తొందరగా రా అంటూ ఇక డ్రైవర్ని అయితే పిలుస్తాడు. అప్పుడే ఇక డ్రైవర్ అయితే దశరథని తీసుకొని హాస్పిటల్కి అయితే వెళ్తాడు శివనారాయణ. ఎందుకు ఇలా చేసి తెచ్చావు నువ్వు అని అడుగుతూ ఉంటే, మరేం చేయను, మన మాటల్ని మా డాడీ వినేశాడు, తాతకి చెప్పడానికే వెళ్తున్నాడు, అందుకని ఆ నిజం బయటికి రాకూడదని మెట్ల మీద నుంచి తోసేశాను అని అంటూ ఉంటే, మరి ఇప్పుడు దశరథకి స్పృహ వస్తుంది, తర్వాతైనా మీ తాతకి చెప్తాడు కదా, అప్పుడేం చేస్తావు, మీ తాతని చంపేస్తావా అని అడుగుతూ పారిజాతం ప్రశ్నిస్తుంది జ్యోత్స్నాని. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, నేనెందుకు అలా చేస్తాను, అలా చేయను అని అంటూ జ్యోత్స్న అయితే, పద మనం హాస్పిటల్కి వెళ్ళకపోతే మన మీద అనుమానం వస్తుందని ఇద్దరూ కలిసి హాస్పిటల్కి అయితే బయలుదేరుతారు. తరువాత ఇక కార్తీక్కి ఫోన్ చేస్తాడు శివనారాయణ. దశరథ మెట్ల మీద నుంచి పడిపోయాడు, తొందరగా రా కార్తీక్ అని అడుగుతూ ఉంటే, ఏంటి మావయ్య మెట్ల మీద నుంచి పడిపోయారా, నేను ఇప్పుడే వస్తున్నాను తాత అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇక కార్తీక్ శివనారాయణతో ఫోన్లో మాట్లాడడం విని దశరథకి ఏదో జరిగిందని అనుమానమైతే మొదలైపోతుంది సుమిత్రలో. అప్పుడే ఇక సుమిత్ర అయితే దశరథకి ఏమైందని తను కూడా హాస్పిటల్కి బయలుదేరుతుంది. అలా హాస్పిటల్కి వచ్చిన తర్వాత డాక్టర్ అయితే ఆయన ప్రాణాలకి ఎటువంటి ప్రమాదం లేదు, ఆయన తలకి గాయం అవడం వల్ల ఆయన ఇప్పుడు స్పృహ లేరు, అంతే, మరో గంట వరకు స్పృహ అయితే రాదు అని అనగానే పాపం సుమిత్ర కోసం ఆలోచించి ఆలోచించి దశరథ ఇలా అయిపోయాడు అని మొదలు పెడుతుంది పారిజాతం. తరువాత ఇక సుమిత్ర అయితే హాస్పిటల్కి వస్తుంది. ఇక జ్యోత్స్న పారిజాతం ఇద్దరూ కూడా పక్కకైతే వెళ్తారు. కార్తీక్ మెడిసిన్ తీసుకురావడానికి వెళ్తారు. శివనారాయణ కూడా డాక్టర్ పిలవడంతో అక్కడికి వెళ్తాడు. అప్పుడే ఇక అక్కడికి వస్తుంది సుమిత్ర అయితే. ఇక సుమిత్ర లోపలికి వచ్చేటప్పుడు అప్పుడే జ్యోత్స్న పారిజాతాన్ని పక్కకి తొలగించి ఇక పారిజాతాన్ని పక్కకి వెళ్ళిపోయేలా చేసి తను ఐసీలోకి వస్తుంది. వచ్చిన తర్వాత అప్పుడే ఇక ఐసీలో ఉన్న దశరథ స్పృహలోకి వస్తాడు. స్పృహలోకి వచ్చిన దశరథ, నువ్వు మేము పెంచిన పాపవని ఆ రోజు ఎందుకు పిన్ని మాట్లాడుతుంది నీతో, అసలు ఎవరు నువ్వు అని అడుగుతూ ఉంటాడు దశరథ అయితే. నేను ఎవరినో మీకు సహం సగమే తెలిసింది, మిగతా సగం చెప్తాను. నేను దాసు కూతుర్ని, పారిజాతం మనవరాల్ని అని అనగానే ఒక్కసారే దశరథ షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి డాడీ ఈ షాకింగ్ న్యూస్లకే ఇలా అయిపోతున్నావు? మరి అసలు కూతురు ఎవరని అడగవేంటి? అసలు కూతురు దీప, మీ కన్న కూతురు దీపనే మీ అసలు కూతురు అని నిజాన్ని బయట పెడుతుంది జ్యోత్స్న. ఇంత ధైర్యంగా నిజాలన్నీ ఎందుకు బయట పెడుతున్నానా అని నువ్వు అనుకోవచ్చు. ఎందుకంటే ఆ నిజం తెలుసుకొని కొంచెం తృప్తి పడతావు కదా. నాలాంటి దాన్ని నీ కూతురుగా చెప్పుకోవడం నీకు నామోషిగా ఉండొచ్చు, కానీ నేను నీ కూతుర్ని కాదని నువ్వు నిజం తెలుసుకొని బయట పెడితే ఎలా ఉంటుంది? అందుకని నిన్ను చంపేయాలని నేను ఫిక్స్ అయిపోయాను. ఊపిరాడక చనిపోయావని అందరూ కూడా అనుకుంటారు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే చాలా కోపంతో రగిలిపోతూ దశరథని తలగడ తీసి చంపాలని చూస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన సుమిత్ర ఐసీలో నుంచి లోపలికైతే చూస్తుంది అద్దంలో నుంచి. అప్పుడే ఇక జ్యోత్స్న దశరథని చంపడానికి తనైతే ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇక దశరథని చంపబోతుండగా ఈలోగా దీప వాష్రూమ్లో నుంచి అయితే వస్తుంది. ఇక దీపని చూసి జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. షాక్ అయిపోతూ ఏం చేస్తున్నావు నువ్వు? ఏంటి సొంత తండ్రిని చంపాలని చూస్తున్నావా? నువ్వు అసలు మనిషివేనా అంటూ జ్యోత్స్న పీక పట్టుకుంటుంది దీప అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇప్పటికైనా జ్యోత్స్న నిజస్వరూపం సుమిత్ర తెలుసుకోవాలి అని అనుకునే వాళ్ళు వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.